వైఎస్ఆర్ జిల్లా పేరును కడప జిల్లాగా మార్చాలని ఏపీ రాష్ట్ర విభజన హామీల ప్రత్యేక హోదా సమితి సభ్యులు డాక్టర్ Srinath Reddy కోరారు. ప్రొద్దుటూరు వెంకటేశ్వర స్వామి ఆలయంలో పూజలు చేసి సీఎం చంద్రబాబుకు రిజిస్టర్ పోస్టు ద్వారా వినతిపత్రం పంపారు. రెండు వేల ఇరవై రెండులో అప్పటి ప్రభుత్వం కడప జిల్లా పేరును తొలగించి వైఎస్ఆర్ జిల్లాగా మార్చారన్నారు. తిరుమల విశిష్టత కడపకు ఉందని, కడప పేరు మీద సర్వ హక్కులు వెంకటేశ్వర స్వామికి మాత్రమే ఉన్నాయన్నారు. సమస్యను పరిష్కరించకపోతే శాంతియుత ర్యాలీలు చేపడతామన్నారు Srinath Reddy.
మహీయతే భాగం దేవేభ్యో విదదాఛాయన్ చంద్రమా స్థిరతి దీర్ఘమా.
నమో వెంకటేశాయ. మనందరికీ తెలిసిందే, రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో అప్పటి రాష్ట్ర ప్రభుత్వం జిల్లాల పునర్వ్యవస్థీకరణలో భాగంగా వైఎస్ఆర్ కడప జిల్లా మన జిల్లా పేరులో కడప అనే పదాన్ని తొలగించి జిల్లా పేరును వైఎస్ఆర్ జిల్లాగా మార్చింది. ఈ నిర్ణయం జిల్లా ప్రజలనే కాదు, కోట్లాది మంది వెంకటేశ్వర స్వామి భక్తులను తీవ్రంగా ఆవేదన గురి చేసింది. ఇప్పుడు మేమందరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన హామీల ప్రత్యేక హోదా సాధన సమితి సభ్యులం, నాయకులం, వైద్యులం, కవులు, అధ్యాపకులు, ఎన్జిఓలు, మెడికల్ రిప్రజెంటేటివ్స్, వ్యాపారస్తులు మేమందరం ఈ రోజు ప్రొద్దుటూరులోని బల్లవరం శ్రీ వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చి స్వామికి పూజలు చేసుకుని స్వామి ఆశీస్సులు తీసుకొని జిల్లా పేరులో తిరిగి కడప అనే పదాన్ని పునరుద్ధరించాలని, తిరిగి జిల్లాని జిల్లా పేరును వైఎస్ఆర్ కడప జిల్లాగా మార్చాలని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి వినతి పత్రాలు రిజిస్టర్ పోస్ట్ ద్వారా పంపిస్తున్నాం.